అయినా వాళ్ళు ఏం చేస్తారు మామ, ఒకే కూలింగ్లో రెండు స్టాల్లు వేసుకొని ఊరంతా తిరుగుతారు.
అసలు నువ్వు ఎప్పుడైనా రిలేషన్షిప్లో ఉన్నావారా?
లవ్ అంటే ఇప్పుడు ఒకటే అమ్మాయితో రా, అదే సింగిల్ అనుకో ఎంత మంది అమ్మాయిలతోనే తిరగచ్చు.
ఒరే జఫా, ఒకరితో ఉండలేక 10 మందితో ఉండనీకి నీకు love, single life is a set లైఫా? చి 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 చి, ఖరాబ్ అయిపోయినరు ఈ కాలం పిల్లలు.
Hi baby.
Hi.
ఎక్కడున్నావు బేబీ?
ఇప్పుడే బయటకు వచ్చాను. నువ్వు లేని ఒక క్షణం కూడా ఒక యుగంలా ఉంది తెలుసా.
దూరంగా ఉన్నా కలిసే ఉన్నారు. Nice, good couple.
Same feeling baby.
నువ్వు నీ ఎంఎస్ ఫినిష్ చేసుకుని యూఎస్ నుంచి ఎప్పుడు వస్తావో, నేను నిన్ను ఎప్పుడు హక్ చేసుకోవాలా అని ఉంది నాకు.
మీరు దూరంగా ఉన్న ప్రేమకు దగ్గరగా ఉన్నారా? Don't worry.
Excuse me, change ఉందా?
Sorry, I don't have any.
Yeah, that's okay. You're looking gorgeous.
ఆ దేవుడా, ఇది పెద్ద పులిహోర రానియే.
Thank you.
ఏంటి ఫోన్ కనెక్ట్ అవ్వట్లేదా?
వాడెవడో చెత్త నా కొడుకు చేంజ్ అడిగాడు. నువ్వు చెప్పు.
వీడితోనేమో బుజ్జి బంగారం అనుకుంటే బయట అన్ని లత్కోరు కథలు పడుతున్నావు. ఛీ, ఎవ్వరు చక్కగా లేరు రాబాయ్.
Love you too baby.
Baby, నీకు ఇష్టమైన ఆరెంజ్ పంచ్,
నీకు ఇష్టమైన స్ట్రాబెర్రీ షేక్.
మంచి అండర్స్టాండింగ్ లో ఉన్నట్టున్నారు ఇద్దరు. నైస్.
నా లైఫ్లో ఫస్ట్ క్రష్, ఫస్ట్ లవ్ రెండు నువ్వే తెలుసా?
మరి నేనెవర్ని?
అవును, నువ్వెవరు?
ఒక్క 5 మినిట్స్.
అయినా ఏంటి 5 మినిట్స్?
బేబీ ఎవరు?
ఎవరు నువ్వు?
ఒక్క నిమిషం.
నువ్వు నీ చింపిరి జుట్టు.
ఎవరే చింపిరి జుట్టు?
ఎవరు చింపిరి జుట్టు ఏంటి? నువ్వే
చింపిరి జుట్టు. నన్నంటావేంటి?
దేవుడా, ఇద్దరు అబ్బాయిలు కొట్టుకున్నా పర్లేదు కానీ ఇద్దరు అమ్మాయిలు కొట్లాడుకుంటే ఆ శివుడు వల్ల కూడా నేను ఎస్కేప్ రా bye.
నువ్వే. Breakup with you.
Babe babe hello. ఉన్నది పోయింది, ఉంచుకున్నది పోయింది.
ఇదేంటి ఇక్కడికి వచ్చింది? వామ్మో వామ్మో, అందరు దొందు దొందే ఉన్నారు కదా. ఈ షాప్ బ్యాంక్ కి కూడా షాక్ తెప్పించినారు. ఇట్లా
యా యా యా.
ఎవరు చూస్తలేరు కదా?
మేబీ మనల్ని ఎవరు గుర్తుపట్టరు, నువ్వు టెన్షన్ పడకు.
మీరు మీ ఎర్రి కథలు, మిమ్మల్ని మీరే గుర్తుపట్టరు, ఇంకా జనాలు ఏం గుర్తుపడతారు, వాళ్ళని ఏం పరిశాన్ చేస్తారు. పిచ్చి ప్రేమికులారా.
అవును బేబీ, అత్తమ్మ ఎలా ఉంది? బాగుందా?
Excuse me boss. అమ్మో బాసా?
అమ్మో ఎవరు వచ్చినారు.
ఇంత భయపడేటోళ్ళకి ప్రేమ ఎందుకో, ఇది గిట్ట ఒలింపిక్స్కి పోతే ఇండియాకి మెడల్ వస్తుంది.
మనది ఒకే కులం ఒకే మతమైన ఫ్యామిలీ ఇష్యూస్ వల్ల విడిపోవడం చాలా బాధగా ఉంది.
అసలు నేను నిన్నే ఎందుకు ప్రేమించానో, నీతోనే ఎందుకు ఉండాలనుకుంటున్నానో నాకు అర్థమైతలే.
నా ప్రాణం అణువణువు నీతో నీ ప్రేమతో నిండిపోయింది. నువ్వు లేకుండా నేను బతకలేను.
నువ్వు నా కోసం నీ జాబ్ లొకేషన్ చేంజ్ చేసుకున్నావు, మన ప్రేమ కోసం నీ ఇష్టమైన ప్రాజెక్ట్ వదులుకున్నావు. నేను నీ కోసం ఏం చేయలేనా?
మరేం చేద్దాం, లేచిపోయి పెళ్లి చేసుకుందామా?
లేచిపోయి పెళ్లి చేసుకుంటే మన ఇంట్లో వాళ్ళకి ప్రాబ్లం, వేరే వాళ్ళని చేసుకుంటే మనకి ప్రాబ్లం. ఇప్పుడు ఏం చేద్దాం?
ఎంత గొప్ప లవర్స్, ఈ జనరేషన్ లో కూడా ఇలాంటి లవర్స్ ఉన్నారంటే సాహసమనే చెప్పాలి. దేవుడా, నువ్వు గిట్ట నిజంగా ఉంటే వీళ్ళిద్దరికి పెళ్లి చేసే రెస్పాన్సిబిలిటీ నీకే. ఎంత గొప్ప లవర్స్.
శాండ్రా, బజరంగ్ దళాలు వచ్చారు, వాళ్ళకి దొరికితే వాళ్ళే పెళ్లి చేసేస్తారు మనకి. దా పోదాం.
దేవుడా నువ్వు ఉన్నావు దేవుడా.
అన్నా
ఏం చేస్తుర్రా ఈడ?
అన్నా మా ఫ్యామిలీ ఒప్పుకుంటలే అన్న, పెళ్లి మీరే చేయాలన్నా.
చెయ్యా.
ఏ మాకు అవన్నీ ఇంట్రెస్ట్ లేవు.
అన్నా మీరు బజరంగ్ దళంలే కానా మస్తు మంది చేసిర్రు, మాకు కూడా ఏరన్నా ఏమైతుందన్నా?
మేం బజరంగ్ దళమా?
చెప్పానికి
చందా ఏంట్రా?
చందానా?
చందానే.
బ్యాటింగ్ బాబా గుడి కడుతున్నాం.
బ్యాటింగ్ బాబా గుడి కడుతున్నాం, చెన్నై.
అరే రే, ఎంత కొంతరా?
బ్యాటింగ్ బాబానా?
చందానా?
లేవా?
అన్నా మీరు మోసం చేస్తురానా, మాకు పెళ్లి చేయరానా ప్లీజ్.
పెళ్ళి లేదు, గిల్లి చల్.
చల్.
ఏ దాను.
అరే అన్న, అరే అరే మీరు గొప్ప లవర్స్ అన్న, అరే పెళ్లి చేయండి అన్న. అన్న,
అన్నా, పోకురానా, ప్లీజ్, ఆగురానా,
అన్న, వీళ్ళకి.